తిరుపతి జిల్లా గూడూరులో ఐదు కోట్ల పన్నెండు లక్షల రూపాయల నగదును పోలీసులు పట్టుకున్నారు సరైన పత్రాలు లేకుండా వాహనాలు తరలిస్తున్న నగదును పోలీసులు స్వాధీనం చేసుకున్నారు ఈ మేరకు గూడూరులోని ఒకటో పట్టున పోలీస్ స్టేషన్లో డీఎస్పీ సూర్యనారాయణ రెడ్డి పట్టుకున్న నగదును మీడియా ముందు ప్రవేశపెట్టి వివరాలు వెల్లడించారు గూడూరులోని పలు ప్రాంతాల్లో బృందాలుగా ఏర్పడి పోలీసులు తనిఖీలు చేపట్టారన్నారు ఈ క్రమంలో మూడు ప్రాంతాల్లో ఆరుగురి వద్ద నుండి ఐదు కోట్ల పన్నెండు లక్షల రూపాయల నగదును స్వాధీనం చేసుకున్నట్లు వివరించారు పట్టుకున్న నగదును ఆదాయ పన్ను శాఖాధికారులకు అప్పగిస్తున్నట్లు డీఎస్పీ తెలిపారు ఈ కార్యక్రమంలో సిఐ పాపారావు గ్రామీణ సిఐ వేణుగోపాల్ రెడ్డి గ్రామీణ చిల్లకూరు ఎస్ఐలు మనోజ్ కుమార్ అంజిరెడ్డి సిబ్బంది పాల్గొన్నారు మా పోలీస్ సిబ్బంది అందరూ వెహికల్స్ చెక్ చేయడం కానీ ఐడిపిఎల్ కానీ ఏదైనా అక్రమంగా కానీ రవాణా అవుతుంది అనే ఉద్దేశంతో మొత్తం చెక్ చేయమని చెప్పి ఆదేశం దాని ప్రకారం రేపల్లె మన గూడూరు రూరల్ సిఏ గారు గూడూరు వన్ టౌన్ సిఏ గారు అలాగే ఎస్ఐ చిల్లకూరు ఎస్ఐ గారు గూడూరు రూరల్ ఎస్ఐ గారు వీరందరూ కూడా వెహికల్ చెక్ చేస్తూ ఉన్నారు ఆ క్రమంలో రాత్రి ఏకుందో అనగా ఈరోజు అనగా ఒకటో తారీఖు ఫిబ్రవరి ఒకటో తారీఖు బైపాస్ రోడ్లో మువృత్తుల దగ్గర మూడు కోట్ల అరవై ఏడు లక్షలు నలభై ఒక వెయ్యి నూట ఎనభై రూపాయలు అలాగే మూడు సిబ్బంది మూడు గ్రూపులుగా మా సీఏ గారు పట్టుకోవడం జరిగింది మా ఎస్ఐలు పట్టుకోవడం జరిగింది మొత్తం కలిపి టోటల్గా ఐదు కోట్ల పదమూడు లక్షల ఐదు కోట్ల పన్నెండు లక్షల తొంభై ఒక వేలు ఫ్రీ బ్యాచెస్ దగ్గర నుంచి అనుమానాస్పదంగా తీసుకోవడం జరుగుతుంది వాళ్ళు మనం సరి అయిన మనకి సమాధానం అడిగిన దానికి వాళ్ళు సరి అయిన సమాధానం చెప్పకుండా ఉన్నందువల్ల దాన్ని అనుమానాస్పదంగా ఉన్నందువల్ల సీజ్ చేయడం జరిగింది దీంట్లో మన చిలకూరు పోలీస్ స్టేషన్ పరిధిలో మూడు కోట్ల అరవై ఏడు లక్షల నలభై ఒకటి వెయ్యి నూట ఎనభై రూపాయలు అలాగే గూడూరు రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో తొంభై ఐదు లక్షల యాభై వేల రూపాయలు అలాగే గూడూరు టౌన్ పరిధిలో యాభై లక్షల రూపాయలు మొత్తం టోటల్గా విజయవాడ నుంచి బయలుదేరి మూడు బృందాలుగా డబ్బులు తీసుకొని వాళ్ళు చెన్నై వెళ్తున్నట్టుగా చెప్పడం జరిగింది మనకి దాని పాయింట్ ఆఫ్ వ్యూలో మన వాళ్ళ దగ్గర నుంచి ఎలాంటి రిసిప్ట్స్ కానీ ఎలా డాక్యుమెంట్స్ కానీ మాకు ఏదైనా డిజిటల్ ఎవిడెన్స్ కానీ ప్రొడ్యూస్ చేయడం అడిగితే ఎలాంటి ఎవిడెన్స్ ప్రొడ్యూస్ చేయనందువలన మేము ఎలక్షన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మేము చెక్ చేయడం జరుగుతుంది బాగా అని తెలిసేవారు వాళ్ళు ఒక వెహికల్ నుంచి వెహికల్కి ఒక షిఫ్ట్ చేసుకుంటూ వారు కూడా జాగ్రత్తగా జాగ్రత్త పరచు పోలీసులు వారికి కూడా చెక్కకూడదు లేకపోతే వెనీ అదర్ ఏజెన్సీలు కూడా చెక్కకూడదు ఉద్దేశంతో వాళ్ళు వెళ్ళడం జరుగుతుంది వాళ్ళు ఈరోజు క్యాచ్ చేసి మీరంతా మనీ సిజ్ చేయడం జరిగింది దీన్ని అంతా కలిసి మా ఆఫీసర్లు ఎన్సెస్ ప్రకారం వెంకట యాక్ష్ డిపార్ట్మెంట్కి ప్రొడ్యూస్ ముందు గురికి వాళ్ళ ముందు ప్రొడ్యూస్ చేసి తదుపరి యాక్షన్ చూసుకోవడం జరుగుతుందని చెప్పి మీ ద్వారా తెలియజేయడం జరుగుతుంది ఒక ముగ్గురు వస్తారు ఒక బ్యాచ్ ముగ్గురు సాయి కృష్ణ శ్రీధర్ రవి వీటి దగ్గర నుంచి సుమారుగా మూడు కోట్ల అరవై ఏడు లక్షల రూపాయలు అలాగే మల్లెల లక్ష్మణ్ రావు మహేష్ కుమార్ అని వీరి దగ్గర నుంచి సుమారు తొంభై ఒక లక్షల యాభై వేల రూపాయలు కంకట సూర్యనారాయణమూర్తి వారి దగ్గర నుంచి యాభై లక్షల రూపాయలు ఈ విధంగా అనుమానాస్పదంగా ఉన్నందువల్ల సృష్టి చేయడం జరిగింది వీరికి తదుపరి చర్య నిమిత్తం వెనక డాక్స్ బాధితు పంపించడం జరుగుతుంది ధనస్సులోని రంగులు పట్టులోని స్వచ్ఛత స్వచ్ఛమైన జరితో కళా నైపుణ్యం కలిగిన వారిచే స్వంత మగ్గాలపై తయారు చేయబడిన వివాహ పట్టు చీరలు కంచి నుంచి నేరుగా మీ కంచి కామాక్షిలో విశాలమైన పట్టు చీరల విభాగం వేల రకాల పట్టు చీరలతో కొత్త రంగులతో అతి తక్కువ ధరలకే మీ ఇంత వివాహాన్ని మధుర జ్ఞాపకాలుగా ఉండేలా పట్టు వర్ణాల కొలువు కాంజీవరం పట్టు సారీస్ ధర్మవరం టిష్యూ సారీస్ పెన్ కలంకారి డిజిటల్ పట్టు సారీస్ ప్యూర్ జార్జెడ్ పట్టు సారీస్ వైవిక పట్టు కామాఖ్య పట్టు రాజవంశ పట్టు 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 అక్షయ సారీస్ తో వైభవంగా రాకసూత్రు మీ కంచి కామాక్షి చుడిదార్ గాహెంగా వెస్టర్న్ వేర్ కలెక్షన్లతో విచ్చేయండి కంచి కామాక్షి మాగుంట లేఅవుట్ మినీ బైపాస్ నెల్